Hi friends, welcome to Maruthi terracegardening. Friends చూడండి, మన టెర్రస్ గార్డెన్లో ఎలా వచ్చాయో కలువ పూలు. వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్. ప్రతి డబ్బులోనూ కూడా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, అందులో అయితే తూనీగా ఆ మకరందం తాగుతున్నది. ఇవి ఇంక ఇప్పుకోలే ఫ్రెండ్స్, ఇచ్చుతాయి. ఇవేమో ఇక్కడ బకెట్ల భూమి అయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇది వేరే కలర్ ఫ్రెండ్స్, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. తూనీగా చూడండి, అందులో మకరందం తాగుతుంది. ఇది వేరే, ఇవి వేరే. ఇందులో కూడా వచ్చింది.